మకర రాశి. ఈ మకర రాశి వారందరికీ కూడా జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు మాసరాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ యొక్క రాశి వారందరికీ కూడా భార్యాభర్తల మధ్య ప్రాబ్లమ్స్ అనేటటువంటివి చాలా అధికంగా ఉన్నాయి. దీని గురించి మరి కోర్టులకు వెళ్ళారు చాలామంది. కోర్టుల్లో ఒకసారి మీరు మకర రాశి వాళ్ళు ఓడిపోవడం అనేటటువంటివి జరిగినాయి లోయర్ కోర్ట్స్లో. అయినప్పటికీ కూడా మీరు ఏదో ఒక విధంగా మనం విడాకులు తీసుకోవాలి అనేటటువంటి ధోరణితో చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీకు రాణింపు అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క మకర రాశి వారికి ఆదాయాలు అనేటటువంటివి బాగా పెరుగుతాయి. శత్రుపీడ అనేటటువంటిది ఈ యొక్క గురుడు మిథున రాశి కర్కాటక రాశి సంచారం చేయడం కారణంగా శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదిస్తారు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక్కొక్క వేరే వేరే ఊర్లలో ఉంటూ మీరు ఉద్యోగాలు చేయడం కానీ లేకపోతే దూరంగా ఉండడం అనేటటువంటిది అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు జరగడం జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క మకర రాశి వారంతా కూడా నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి కఠినంగా మాట్లాడటము ఇలాంటివన్నీ కూడా వస్తాయి. మీరు మాట్లాడినటువంటి దాన్ని అవతల వాళ్ళు అపార్థం చేసుకునేటటువంటి విధానంలో ఉంటారు. కాబట్టి రాశి వారంతా కూడా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకోవాలనేటటువంటి ధోరణితో వెళ్తారు. ఇక ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు కాస్త మెంటల్ టెన్షన్ అనేటటువంటిది ఎక్కువగా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక ఈ మకర రాశి వారికి శని బలం అధికంగా ఉండడం ద్వారా మీ సోదరుల యొక్క డెవలప్మెంట్ అనేటటువంటిది ఎక్కువగా జరుగుతుంది. అలాగే ఇంతవరకు పెండింగ్లో ఉండిపోయినటువంటి పనులన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క శని మనకి అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి మనకి జరిపేలా చేస్తాడు. ఎవరైతే బిల్స్ ఇంతవరకు రానటువంటి వాళ్ళు ఉన్నారో, కాంట్రాక్ట్స్ చేసినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళందరికీ కూడా కాంట్రాక్ట్స్లో బిల్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక మకర రాశి వాళ్ళంతా కూడా చాలా సెల్ఫ్ డిసిప్లిన్డ్ కాబట్టి ఈ రాశి వాళ్ళు మరి భార్యాభర్తలు వేరే చోట ఉద్యోగాలు ఒకళ్ళొకళ్ళు చేసుకున్నప్పుడు కూడా చాలా డిసిప్లిన్డ్గా పిల్లల్ని పెంచడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇకపోతే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క మకర రాశి వారికి చదువుల్లో కాస్త తగ్గిపోవడము అనేటటువంటిది జరుగుతుంది. మార్కులు చాలా అధికంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా ఈ యొక్క మకర రాశి వారు ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో రాణింపు బాగా ఉంటుంది. జాబులు కొంతమంది కొట్టడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా వీళ్ళందరూ కూడా సరైనటువంటి స్నేహితులను కనుక మీరు ఏరుకోకపోయినా, పిచ్చి పిచ్చి స్నేహాలు మీరు చేసినా, ఫూలిష్ ఫెలోస్తో మీరు స్నేహాలు చేసినా డిప్రెషన్కి వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అష్టమ కేతు ఉన్నాడు ఇక్కడ. ఈ మకర రాశి వాళ్ళలో కొంతమంది సొసైటీలు కమిట్ చేయడానికి కూడా వెనుకాడరంటే మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళు మీరు అనుకున్న పనులు అనుకున్నటువంటి టైంకి సక్సెస్ఫుల్గా మీరు పూర్తి చేయడం అనేటటువంటిది జరుగుతుంది. మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. కాబట్టి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు అద్భుతంగా మనం ముందుకు తీసుకువెళ్తారు. కాబట్టి మకర రాశి వాళ్ళు ఆల్రెడీ ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొన్నారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొన్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈఎంఐలు కట్టడము వీటిల్లో కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు, మంచిగా ముందుకు వెళుతున్నారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ మకర రాశి వాళ్ళు మనకి కేతు అస్సలు బాగుండలేదు కాబట్టి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఈ సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనగా మీరు రాణిస్తారు. అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా కేతువుకి గరిక గడ్డితో ఓం గణేశాయ నమః అనేటటువంటి మంత్రజపాన్ని చేసుకుంటూ మీరు అక్కడ ఉండ్రాలను కానీ ఈ యొక్క లడ్డూలను కానీ మీరు స్వామివారికి గణపతికి నివేదన చేయడం ద్వారా కూడా మీరు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి పేదవారందరికీ కూడా మీరు పంచడం అనేటటువంటిది చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.